Welcome to Mega9TV. నేను మీ జనని. నందమూరి బాలకృష్ణకు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ అవార్డు ప్రకటించిన సందర్భంగా బాలయ్యకు సినీ ప్రముఖులు, అభిమానులు అభినందనలు తెలియజేశారు. ఇక పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా బాలయ్యను ఘనంగా సన్మానించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇండస్ట్రీ పెద్దలు ఈ విషయంపై త్వరలో ప్రకటిస్తారని, ఎప్పుడు ఈ వేడుకను నిర్వహించనున్నారో పూర్తి వివరాలతో అనౌన్స్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే బాలయ్యకు సన్మానం అనగానే నాగార్జున వస్తారా, జూనియర్ ఎన్టీఆర్ వస్తారా అనే చర్చ మొదలైంది. మరి నాగ్ తారక్ బాలయ్య వేడుకకు వస్తారా? అసలు ఏం జరగనుంది? Let's watch. Nandamuri, Akkineni ఈ రెండు కుటుంబాల మధ్య మంచి అనుబంధం ఉండేది. అయితే అనుకోని సంఘటన వలన అక్కినేని ఫ్యామిలీకి బాలయ్యకు మధ్య గ్యాప్ రావడంతో దూరం పెరిగింది. ఈ గ్యాప్ ను తగ్గించాలని నాగార్జున ట్రై చేశారు. కానీ బాలయ్య పాజిటివ్ గా రియాక్ట్ కాకపోవడంతో ఆ గ్యాప్ అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత కూడా 1-2 సార్లు బాలయ్య నాగ్ మధ్య గ్యాప్ తగ్గించే ప్రయత్నాలు జరిగాయి. కానీ ఎందుకనో సెట్ అవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో బాలయ్య కెరీర్లో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇటీవల వేడుక జరిగింది. ఈ వేడుకకు చిరు, వెంకీ వచ్చారు. కానీ నాగ్ రాలేదు. Bigg Boss first episode launching అదే రోజు ఉండడం వలన కుదరలేదు. అయితే నాగ్ ఆ వేడుకకు రాకపోయినా బాలయ్య మాత్రం స్టేజ్ మీద నాగార్జున పేరును ప్రస్తావించడం ఆసక్తిగా మారింది. అయితే నాగార్జున ఏదైనా విషయం చెప్పాలనుకున్నప్పుడు సోషల్ మీడియాలో స్పందిస్తుంటారు. బాలయ్యకు పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా నాగార్జున సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టు పెట్టలేదు. దీంతో బాలయ్య వేడుకకు వస్తాడా రాడా అనేది ఆసక్తిగా మారింది. మరోవైపు బాలయ్యకు ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలియజేశారు. అయితే బాలయ్యకు ఫ్యామిలీ మెంబర్స్ అభినందనలు తెలియజేస్తూ ఓ యాడ్ ను పేపర్లు ప్రచురించారు. ఇందులో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు లేవు. దీనిని బట్టి బాబాయ్ అబ్బాయి మధ్య ఆ గ్యాప్ అలాగే ఉన్నదని తెలుస్తోంది. మరి బాలయ్య వేడుక చేస్తే నాగ్ తారక్లు వస్తారా రారా? అసలు ఏం జరగనుందో చూడాలి మరి.